3T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా ధన్వాడ మండల్ గున్మక్ల హై స్కూల్లోని నుంచి బదిలీపై వెళ్లినటువంటి ఉపాధ్యాయులు C Madhusudan Reddy, GHMC Suresh, Makkam K Krishnaiah, J Subhashini, Shankar, Ravikumar వీళ్ళు బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులు. వీరికి నూతనంగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. అయితే నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులు Jyothi, Prakash Reddy, MD Ghouse, M Ravinder, V Satyanarayana, Venkatesh, B Nagaraju, Sunitha, Venkateswaramma, T Anjaneyulu వచ్చారు. బదిలీపై వెళ్తున్నటువంటి వారికి పూలమాలలు, శాలువాలతో విద్యార్థులు, యువకులు, గ్రామ పెద్దలు సన్మానించారు. ఈ సమావేశంలో శ్రీ సుధీర్ రావు, మాజీ ఎంపీటీసీ బాలయ్య గౌడ్, మాజీ సర్పంచ్ కృష్ణయ్య, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, గ్రామ యువకులు శివశంకర్, రవిశంకర్, సుధాకర్ గౌడ్, శివ, స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
అరే కూర్చోండి కింద. 10th class పిల్లలు రండి బేట.
ఇక్కడ ఒక పాఠశాలకు ఒక గొప్ప లక్షణం ఉంది. అది సుధాకర్ సార్ గారితో నేర్చుకున్నాం మేము. వయసులో చాలా చిన్నవాళ్ళం సుధాకర్ సార్తో పోల్చుకుంటే మేమందరం సుమారుగా మాకన్నా సార్ గారు ఒక 13-14 సంవత్సరాలు మాకన్నా పెద్దవాళ్ళు, 15 సంవత్సరాలు ఆ రేంజ్లో. అయినా కూడా ఎవరు వచ్చినా కూడా సార్కు ఒక గొప్ప లక్షణం ఏంటంటే చిన్న పిల్లవాళ్ళ వయసులో ఉన్నప్పుడు కూడా అన్నాన్ని సంబోధిస్తారు. ఎవరైనా కూడా తన వారిని స్వీకరించి చేస్తుండే. ఆ విధంగా ఇక్కడ పాఠశాలలో ఉన్నప్పుడు అందరం అన్న తమ్ముడుగానే భావించినాం. కృష్ణ సార్ గారు కూడా ఏ విషయంలో అయినా కూడా చెప్పన్నా అంటుండే, మేము కూడా అన్నా అంటే ఏ విషయాన్ని అయినా కూడా సావధానంగా విని శ్రద్ధతోటి ఓపికతోటి ఉండి ఎప్పుడూ కసురుకునేటటువంటి వాడు కాదు. ఏదైనా కూడా నేనే ఎప్పుడన్నా సపోజ్ ఎక్కడైనా ఉంటే కూడా ఇట్లే జరిగితే పడన్నా ఇంకా అవన్నీ పెద్ద పట్టించుకోవద్దు, కార్యక్రమం అయితే మంచిగానే సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్పేటటువంటి వాళ్ళు, ధైర్యం అయ్యేటటువంటి వాళ్ళు. అదేవిధంగా రవి సార్ గారు ఏ విషయం ఉన్నప్పుడు కూడా సరే నేను చేస్తలే, నాకు పరిచయాలు జనరల్ సార్ వారి పరిచయాలు కూడా చాలా మనకు ఇక్కడ దోహదపడ్డాయి అన్ని రకాలుగా. మండల వాస్తవులే కాబట్టి ఏ విషయం ఉన్నప్పుడు కూడా తిరుపతమ్మ మేడం గారు ఉన్నప్పుడు కూడా అప్పటికెళ్ళి ఇప్పటికెళ్ళి అయినా కూడా
గ్రామ పెద్దలు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, రిటైర్డ్ సర్పంచ్ గారు రవిబాబు గారిని, రవికుమార్ పీటీ గారిని సుధీర్ బాబు రిటైర్డ్ సర్పంచ్ గారు సన్మానిస్తున్నారు. పెద్దలు మేడం గారితో సన్మానం పొందుతున్నారు. వరుస క్రమంలో రవి సార్ గారిని, పీటీ సార్ గారిని, పీడీ గారిని సన్మానిస్తున్నారు. ఎడికే సురేష్ సార్ గారిని.
నజీరన్న సైడ్కి ఉండు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అన్న.
తెలుగు పండిత్ కృష్ణయ్య సార్ గారిని మేడం వేయండి, మీరు తీసుకొని వేయండి మేడం. సత్య మేడం, మేడం మీరు వేయండి. నజీర్, శివ, శివ, తుఫాన్ శివ, తుఫాన్ శివ, రవికుమార్, తర్వాత హిందీ పండిత్ శంకర్ హెగ్గే సన్మానిస్తున్నారు. శివ, శివ, తుఫాన్ శివ గారు. నెక్స్ట్ శివ శాలువాతో సత్కరిస్తున్నాడు. పద్మమ్మ కూడా వారిపై ఉన్నటువంటి ప్రేమతో శాలువా తీసుకున్నాడు. అలాగే శంకర్ సార్ గారిని శివ వాళ్ళమ్మ పద్మమ్మ గారు సన్మానిస్తున్నారు. శివ వాళ్ళమ్మ పద్మమ్మ సన్మానిస్తున్నారు. అలాగే సుభాషిణ్ మేడం గారిని పద్మమ్మ, వెంకటేష్ పూర్వ విద్యార్థి వెంకటేష్ పీటి సార్ గారిని శాలువాతో పూలమాలతో సత్కరిస్తున్నారు.